నెల్లూరులో పదమూడు, పద్నాలుగున ఎడ్యుకేషనల్ ఎక్స్ పో. ఇంటర్, డిగ్రీ విద్యార్థులు మరియు తల్లిదండ్రులకు మంచి అవకాశం. ఆంధ్రప్రదేశ్లో అతి పెద్ద ఎడ్యుకేషనల్ ఎక్స్పోను నేషనల్ ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నెల్లూరు అనిల్ గార్డెన్స్లో ఈ నెల పదమూడు, పద్నాలుగో తేదీల్లో నిర్వహిస్తున్నట్లు ఆ సంస్థ జనరల్ సెక్రటరీ సోమశేఖర్, అధ్యక్షుడు ప్రసాద్ తెలిపారు.
అండి. ఈ ప్రెస్ మీట్కి విచ్చేసిన
నెల్లూరు ప్రెస్ క్లబ్లో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ దేశం నలుమూలల నుండి తొంభై రెండు ప్రముఖ engineering, medical, architecture, hotel management, M B A మరియు ఇతర మేనేజ్మెంట్ ప్రొఫెషనల్ కోర్సుల టాప్ యూనివర్సిటీల మేనేజ్మెంట్ అధికారులు హాజరవుతారన్నారు.
అండి. ఈ ప్రెస్ మీట్కి విచ్చేసిన
ఇంటర్, డిగ్రీ విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులకు కూడా ఈ ఎక్స్పో ఎంతగానో ఉపయోగపడుతుందని తెలిపారు. ఉన్నత విద్యపై సందేహాలను నివృత్తి చేస్తారన్నారు. కోర్సుల అవకాశాలు మరియు కెరీర్ గైడెన్స్, విశ్వవిద్యాలయాల సదుపాయాలు, ఫీజులు, క్యాంపస్ వివరాలు తెలియజేస్తారన్నారు. ఎక్స్పోలో అడ్మిషన్ తీసుకునే విద్యార్థులకు ఫీజులో రాయితీ ఉంటుందని దీనిని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో రమణ, వెంకటేష్, కరుణాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నా నమస్కారాలు. మా నెకా ఆర్గనైజేషన్ వారి తరపున ఆ నమస్కారాలు. మేము ఈ డిసెంబర్ పదమూడు, పద్నాలుగో తేదీ అనగా శనివారం, ఆదివారము అనిల్ గార్డెన్స్ నందు ఒక ఎడ్యుకేషన్ ఎక్స్పో కండక్ట్ చేస్తున్నాము. ఈ ఎక్స్పో వల్ల యూజెస్ ఏంటంటే, ఇక్కడ ఇంటర్మీడియట్ చదివే పిల్లలకు కానీ, then degree final year చదివే పిల్లలకి హైయర్ స్టడీస్ ఎక్కడ చదవాలి, ఏ యూనివర్సిటీలో చదవాలి, ఎటువంటి కోర్సెస్ చదివితే ఫ్యూచర్ బాగుంటుంది అనే వివరాల మీద చాలా డౌట్స్ ఉంటాయి. సో ప్లేస్మెంట్స్ ఎలా ఉంటాయి, ఫీజ్ స్ట్రక్చర్స్ ఎలా ఉంటాయని చెప్పి, సో వాటన్నిటిని క్లారిఫై చేయడానికే మేము ఎక్స్పో కండక్ట్ చేస్తున్నాము. ఈ ఎక్స్పో కండక్ట్ చేయడానికి సో ఇది ఒక బిగ్ టాస్క్. సో దీనికి ఒకరి వల్ల కాదు కాబట్టి ఒక అసోసియేషన్ అనేది ఫామ్ చేశాము. దాని పేరే National Educational Consultancy Association. So education counsellors ఎవరైతే ఉన్నారో మన ఏపీ, తెలంగాణలో, వీళ్ళందరూ కలిసి ఫామ్ చేసిన ఆర్గనైజేషన్ ఇది నెకా ఆర్గనైజేషను. సో దీని తరపున మేము ఎడ్యుకేషన్ ఎక్స్పో అనేది కండక్ట్ చేస్తున్నాము. ఈ ఎక్స్పోకి టోటల్ ఇండియా వైడ్ ఒక హండ్రెడ్ ప్లస్ యూనివర్సిటీస్ అయితేనేమి, then engineering colleges, architect సంబంధించిన కాలేజ్ కానీ, hotel management, then business school సంబంధించిన కాలేజెస్ ఈ ఎక్స్పోకి వస్తున్నారు. టోటల్ ఒక హండ్రెడ్ ప్లస్ కాలేజీలు వస్తున్నాయి. సో వాళ్ళు కాలేజ్ వాళ్ళ మేనేజ్మెంటు, then admission incharge ఈ రెండు రోజులు మన నెల్లూరులో అనిల్ గార్డెన్స్ నందు ఉదయం పదిన్నర నుంచి సాయంకాలం ఆరు గంటల వరకు అవైలబుల్గా ఉంటారు. సో ఇంటర్మీడియట్ ఫై సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ కానీ, degree final year students so ఈ కార్యక్రమానికి విచ్చేసి వారికి ఉన్న హైయర్ ఎడ్యుకేషన్కి వాళ్ళకి కావాల్సిన డౌట్స్ కానీ, వాళ్ళకి కావాల్సిన వివరాలు ఆ రోజు తెలుసుకోవచ్చు.
ఆర్గనైజేషన్ తరపున ఆ, నా పేరు సోమశేఖర్, then Prasad గారు, then CH Ramana, then Venkatesh, వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రామ్ అనేది మేము కండక్ట్ చేస్తున్నాము. సో దీని వ- ఆ, ఇక్కడ మెయిన్ ఏంటంటే ఈ ప్రోగ్రామ్ రావడం వల్ల ఒకటి స్టూడెంట్స్కి కానీ పేరెంట్స్కి కానీ వాళ్ళకి హైయర్ స్టడీస్ మీద ఉండే డౌట్స్ అన్నీ క్లారిఫై చేసుకోవచ్చు. ఇంకొకటి డైరెక్ట్గా కాలేజ్ మేనేజ్మెంట్తో మాట్లాడే సదుపాయం అనేది ఉంటుంది. సో ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ పక్క రాష్ట్రాలు పోయి తిరిగో లేకపోతే వేరే ఇంజనీరింగ్ కాలేజీలు పోయి తిరిగి ఆ ఫీజు వివరాలన్నీ తెలుసుకోవాలంటే చాలా కష్టము. సో ఇక్కడ ఒకే వేదిక మీద ఒక హండ్రెడ్ ప్లస్ యూనివర్సిటీస్ కానీ కాలేజీలు కానీ వస్తున్నాయి. సో వాళ్ళ ఆ హండ్రెడ్ ప్లస్ కాలేజీలకు సంబంధించిన డీటెయిల్స్, ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయి, ఒక్కొక్క కాలేజీలో ఎటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, then fee structure, ఇటువంటి వివరాలన్నీ ఒకే వేదిక మీద తెలుసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే మా అసోసియేషన్ తరపున ఆ రోజు ఎవరైతే అడ్మిషన్ తీసుకుంటారో, ఇన్ కేస్ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండి పర్టికులర్ యూనివర్సిటీలో మేము అడ్మిషన్ తీసుకోవాలి ప్రయర్గా అనుకుంటే వాళ్ళకి స్పెషల్ ఫీజు రాయితీ కూడా ఉంటుంది ఆ రోజు అడ్మిషన్ తీసుకున్న వాళ్ళకి. సో నార్మల్గా ఎంత ఫీజు అయితే ఉంటుందో దానికంటే మినిమం ఫీజు కన్సెషన్ అనేది ఆ రోజు ప్రతి యూనివర్సిటీ వాళ్ళు ఆ రాయితీ ఇస్తున్నారు. అదేవిధంగా మా అసోసియేషన్ తరపు నుంచి అడ్మిషన్ తీసుకున్న వాళ్ళకి ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ అనేది కూడా ఉంటుంది సార్.
సార్, అటానమస్ యూనివర్సిటీలు ఏమైనా వస్తున్నాయా, లేకపోతే ఓన్లీ చిన్న చిన్న యూనివర్సిటీలు వస్తున్నాయా? పేరు పొందిన యూనివర్సిటీలు కూడా?
సార్, టాప్ మోస్ట్ యూనివర్సిటీస్ వస్తున్నాయి. అదేవిధంగా ఆ, తమిళనాడు, then Karnataka, ఆ, నార్త్ ఇండియా నుంచి, మన ఆంధ్రప్రదేశ్ నుంచి టాప్ మోస్ట్ అటానమస్ కాలేజీలు, then affiliate కాలేజీలు కూడా వస్తున్నాయండి ఈ ప్రోగ్రామ్కి.
అటానమస్గా అటానమస్?
అటానమస్ అండి, టు బి అటానమస్ ఉండదు, ఓన్లీ అటానమస్.
అటానమస్ అంటే ఫ్రీగా ఎట్టయితే అటానమస్.
అటానమస్ ఉంది, then affiliate colleges ఉన్నాయి సార్. సో ఈ మూడు క్యాడర్లో ఉన్న అన్ని ఇన్స్టిట్యూషన్స్ రేపు ఈ ప్రోగ్రామ్కి వస్తున్నాయి సార్. సో మేము తీసుకొని వచ్చే యూనివర్సిటీస్ కూడా మార్కెట్లో మంచి రిప్యుటేషన్ ఉన్న యూనివర్సిటీస్ని తీసుకొని వస్తున్నాం సార్. లేదు సార్, కాలేజ్ తరపు నుంచి వాళ్ళ మేనేజ్మెంట్ వాళ్ళే వస్తున్నారు సార్. సో అక్కడ సార్ మేము ఒక organisation sir, national ఎడ్యుకేషన్ అసోసియేషన్, అది ఒక ఆర్గనైజేషన్ ఫామ్ చేసి ఈ ఆర్గనైజేషన్ ద్వారా ఒక వంద యూనివర్సిటీస్ని రేపు ఆ, ఈ ఎడ్యుకేషన్ ఎక్స్పోకి తీసుకొని వస్తున్నాం సార్.
పిఆర్ అన్ని
సో ప్రజలు ఇంటర్ ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ కానీ వాళ్ళ పేరెంట్స్ డైరెక్ట్గా సార్ ఆ, పరిశీలించాం సార్.
మీరు ఆ వంద విద్యార్థులు
సార్ ఆల్రెడీ మేము డైరెక్ట్గా కాలేజీని విజిట్ చేసి వాళ్ళని ఇన్వైట్ చేసాము. సో మన పిల్లలు ఎక్కడైతే చేరితే వాళ్ళకి భద్రత, రిమైనింగ్ ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కానీ ఇవన్నీ ఉన్నాయో అటువంటి యూనివర్సిటీస్ని మనం తీసుకొని వస్తున్నాం సార్. ఎందుకంటే మనం ప్రజలకు పరిచయం చేసేది ఒక మంచి క్వాలిటీ ఇన్స్టిట్యూషన్ పరిచయం చేయాలని చెప్పి, సో తీసుకొని వచ్చే యూనివర్సిటీస్ అన్ని క్వాలిటీ యూనివర్సిటీస్, కాలేజీలు ఉంటాయండి.
మీరు ఎన్ని సంవత్సరాలు?
వీళ్ళు మేము రెండు వేల పది నుంచి చేస్తున్నాం సార్. సో దేశంలో మెంబర్స్ అంతా ఆల్మోస్ట్ ఒక fifteen to twenty years above experience ఉన్న వాళ్ళు ఎడ్యుకేషన్ ఫీల్డ్లో. సో వాళ్ళకి ఏ ఇంజనీరింగ్ అయితేనేమి మెడికల్ విభాగంలో మంచిగా కౌన్సిల్ చేయడానికి ఉన్నారండి మా దగ్గర కౌన్సిలర్స్.
మా మెయిన్ స్పాన్సర్ వచ్చి ఆదిశంకర యూనివర్సిటీ అండి. ఆదిశంకర యూనివర్సిటీ గూడూరు. సో వాళ్ళ సహకారంతోనే మేము ఈవెంట్ని ఇంత సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకొని పోతున్నాము. Then మా టైటిల్ స్పాన్సర్ వచ్చి హిందుస్థాన్ యూనివర్సిటీ కోయంబత్తూర్ అండి. So remaining co sponsors Pratyusha engineering college Chennai, అదేవిధంగా ఐఐబిఎస్ బెంగళూరు, కిష్కింద యూనివర్సిటీ బళ్ళారి, ఆర్పి సారథి, శ్రీ షణ్ముగ ఇంజనీరింగ్ కాలేజ్ సేలం. సో ఇటువంటి ప్రముఖ ఇంజనీరింగ్ కాలేజెస్ then universities ఈ కార్యక్రమానికి వస్తున్నాయి సార్.
ఆదిశంకర ఆదిశంకర అక్కడ ఫెసిలిటీస్ అన్ని ఉన్నాయా?
సార్ సార్
అక్కడ రెండు క్యాంపస్
రెండు యూనివర్సిటీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో డీమ్డ్ యూనివర్సిటీగా రూపొందర డీమ్డ్ యూనివర్సిటీగా అయింది. ఈ యూనివర్సిటీలో రెండు వేల ఇరవై ఐదు నుంచి ప్రతి faculty minimum I I T, N I T, P H D faculty ఉన్నారు. ఆల్మోస్ట్ అన్ని రెనోవేషన్ ల్యాబ్స్ ఉన్నాయి. అంతా జేఎన్టీ కాకినాడ రిటైర్డ్ అయినటువంటి వీసీ గారు ఉన్నారు.
చూపిస్తారా? బీసీ నుంచి ఆల్ డిపార్ట్మెంట్స్
అన్ని అన్ని ప్లస్
ఎస్ సార్, ఇప్పుడు కొత్తగా certified
licence certified
license licence even
yes ఇప్పుడు
with photo,
Telugu faculty కాకుండా ప్లస్ బెంగళూరు నుంచి, నార్త్ ఇండియా నుంచి, అన్ని ప్లస్ ఆదిశంకర గూడూరుతోనే గూడూరే కాకుండా ఈ సంవత్సరం బెంగళూరులో క్యాంపస్, హైదరాబాద్లో కూడా క్యాంపస్ ఏర్పాటు చేస్తున్నారు.
computer labs.
అంటే యూజీసీ అండ్ ఏఐసిటి అనుగుణంగా ఆల్మోస్ట్ అన్ని సీనియర్ ఫ్యాకల్టీ ఉన్నారు.
బస్సులు చూస్తే ప్రమాదాలు జరిగాయి పోయిన సంవత్సరం అంతకుముందు ఆదిశంకర.
మనం దాన్ని అనలేము. అన్ఫార్చునేట్లీ కాలేజ్ ఎప్పుడు లేదు. ఇంతకుముందు హైవే అనేది కన్స్ట్రక్షన్లో ఉన్నది. అప్పుడు ఇప్పుడు రెండు వేల పదిహేనులో వర్షాలు పడినప్పుడు అక్కడ హైవే రెండు దిక్కలు తెగిపోయి దానికి ఆదిశంకర మేనేజ్మెంట్కి ఎటువంటి సంబంధం లేదు సార్.
ఫీజు రియంబర్స్మెంట్ గవర్నమెంట్ ఇవ్వకపోతే స్టూడెంట్స్ని చాలా ఇబ్బందులు పెట్టి పెట్టుకోవడం జరిగింది.
సార్ ఆదిశంకరలో ఎప్పుడు లేదు సార్. అది బయట ప్రైవేట్ యూనివర్సిటీ లేదు యూనివర్సిటీ ఈ డీమ్
ఈ సంవత్సరం పెట్టుకున్నారు. సర్టిఫికేట్స్ ఇవ్వం మేము, డబ్బులు ఇస్తే సర్టిఫికేట్స్ కడతాం, గవర్నమెంట్ మాకు డబ్బులు ఇలా.
సార్ ఇది ఒక ఆదిశంకరతో ఇది కాదు సార్.
సార్ ఇది
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇప్పుడు
అది అందువల్ల మీరు ప్రజలకి మంచి కాలేజ్ చూపించండి పిల్లకాయల భవిష్యత్తు కోసం.
ఆదిశంకర ఆదిశంకరే కాదు సార్, ఆంధ్రప్రదేశ్లో ఉన్న రెండు వందల ఎనభై ఒక్క ఇంజనీరింగ్ కాలేజ్ ఫేస్ చేసే ప్రాబ్లం ఇది. అది గవర్నమెంట్ మనం లేదా వాళ్ళ షెడ్యూల్ బట్టి వాళ్ళు అమౌంట్ రిలీజ్ చేస్తుంటారు. ఫైనల్ ఇయర్ ఇప్పుడు ఇన్ కేస్ స్టూడెంట్ కోర్స్ అయిపోయి ఫైనల్ ఇయర్ బయటికి వెళ్ళిన తర్వాత ఇంకా అమౌంట్ అనేది రాదు కదా. ఎందుకంటే ఫోర్ ఇయర్స్ డ్యూరేషన్ ఉన్నప్పుడే గవర్నమెంట్ అనేది వాళ్ళు ఫీ రియంబర్స్మెంట్ ఇస్తుంది. In case student final year అయిపోయి సర్టిఫికేట్ తీసుకెళ్ళిపోతే దానికి
మీ దగ్గర మూడు వేల మంది.
శంకర్ అనేది మా టైటిల్ స్పాన్సరు.